In the comment section about any legal issue. ఇక్కడ మనం three topics discuss three topics చెప్తున్నాం. ఈ త్రీ టాపిక్స్ వచ్చి ఇక్కడ మెయిన్ టాపిక్ వచ్చి మీరు గ్యారంటర్గా పెట్టి అప్పు తీసుకున్న వ్యక్తి తిరిగి కట్టలేని పరిస్థితుల్లో మీ శాలరీ అటాచ్మెంట్ చేసి వాళ్ళు బ్యాంక్ వాళ్ళు అమౌంట్ రికవరీ చేసిన తర్వాత మీరేం చేయాలి, మీ డబ్బుని మీరు మీరు తిరిగి ఎలా పొందాలో ఆ విషయం ఒకటి డిస్కస్ చేస్తున్నాం. రెండో ఇష్యూ వచ్చేసి నేను ప్రతి వీడియోలో ఈ ప్రైవేట్ కంప్లైంట్ అనే ఇష్యూని ఖచ్చితంగా డిస్కస్ చేస్తాను. ఎందుకంటే ప్రతి కామన్ మ్యాన్కి ప్రైవేట్ కంప్లైంట్ అంటే ఏంటో తెలియాలి. ఎందువల్లంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకుండా ఇబ్బందులు పెట్ట పెట్టే పరిస్థితులు ప్రతి పోలీస్ స్టేషన్లో ప్రతిరోజు జరుగుతుంటాయి. సో ఇటువంటి పరిస్థితుల్ని ఎదుర్కోవాలంటే ప్రతి కామన్ మ్యాన్కి ప్రైవేట్ కంప్లైంట్ అంటే ఏంటో తెలియాలి. సో దానికోసం ప్రైవేట్ కంప్లైంట్ అనే టాపిక్ని డిస్కస్ చేస్తున్నాం. ఇంకోటి వచ్చేసి ఎవరైతే ఆర్థిక పరిస్థితి సరిగా లేదో, ఓకే సిస్టర్ ఓకే, ఎవరికైతే ఎవరికైతే ఆర్థిక పరిస్థితి సరిగా లేదో వాళ్ళు అడ్వకేట్ని పెట్టుకొని కేసు ఫైల్ చేసే పరిస్థితి ఉండదు. సో వాళ్ళ కోసం ఏంటంటే కోర్టులో అర్జీలు తీసుకునే విషయం ఎవరికి చాలామందికి తెలియదు. కోర్టులో కూడా కోర్టులో కూడా అర్జీలు తీసుకుంటారు. ఎప్పుడైతే వాయిదాలు స్టార్ట్ కాకముందు జడ్జి గారు వచ్చి కూర్చున్న వెంటనే కోర్టు అమీనా బయటకు వచ్చి అర్జీదారులు అర్జీదారులు అంటారు. అప్పుడు కానీ మీరు ఒక మీ అర్జీని మీ ఎవిడెన్సెస్ డాక్యుమెంట్స్తో పాటు అర్జీ ఒకటి రాసి ప్లస్ దాని మీద కోర్టు స్టాంప్ అనేది ఒక వన్ రూపీ స్టాంప్ కానీ టూ రూపీస్ స్టాంప్ కానీ వేసి డైరెక్ట్గా మీరు అమీనాకి ఇస్తే అది కోర్టు బెంచ్ మీదకి వెళ్ళిపోతుంది. మీరు అక్కడే ఉండి కాల్ వర్క్ అయిన తర్వాత మీకే మీ అర్జీని మీ